ఈ గ్రామం మనది, మనమే బాగు చేసుకోవాలి అని Parchuru M L A Bapatla parliament Telugu Desam party అధ్యక్షుడు ఏలూరు సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా మార్చూరు మండలం వలపర్ల గ్రామంలో బుధవారం రాత్రి ఏలూరు సాంబశివరావు బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి కృష్ణప్రసాద్ తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలూరుకి ఘన స్వాగతం లభించింది. ముందుగా స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం భారీ ర్యాలీతో ఈ ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఏలూరు మాట్లాడుతూ గత రెండు పర్యాయాలుగా తనను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేశారు. మూడోసారి కూడా అత్యధిక మెజారిటీతో తనను గెలిపించాలని, అదేవిధంగా బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి కృష్ణప్రసాద్ ను కూడా గెలిపించవలసిన బాధ్యత మనందరిపై ఉందని, కృష్ణప్రసాద్ ను గెలిపించడం ద్వారా మన బానిని సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావించడం ద్వారా పరిష్కారం దొరుకుతుందని ఏలూరు తెలిపారు.
పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు, వెనక్కి పెట్టు.
లోతులు మనవంటున్నాడు. తన బతుకు పేదలకంకితమంటున్నా మన చంద్రబాబే ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ కావాలా. జన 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 తప్పులు కొట్టండిరా, అడుగులు వేయండిరా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వలపర్ల గ్రామం నుంచి మూడవసారి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో రెండు పర్యాయాలు మన వలపర్ల ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, మీ అందరి చల్లని దీవెనతో ప్రచారం మొదలు మొదలు పెట్టడం, మనం విజయం సాధించడం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మూడవసారి మన వలపర్ల గ్రామం నుంచి ఈరోజు ప్రచారం స్టార్ట్ చేస్తూ మనం జయహో బీసీ కార్యక్రమం కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. వలపర్ల గ్రామం మనకు ఒక ప్రత్యేకమైన గ్రామం. ఈ చుట్టుపక్కల ముప్పై గ్రామాలకి ఒక సెంటర్గా ఉన్న ప్రాంతం. ఇక్కడ మొత్తం కూడా బడుగు బలహీన వర్గాలు, దళిత, ముస్లిం మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్న గ్రామం. చాలా తక్కువ.